తెలంగాణలో లోక్సభ ఎన్నికల ఫలితాలు ఇక్కడి అధికార కాంగ్రెస్కు నిజంగానే సంతృప్తిని ఇచ్చాయా? 10 నుంచి 14 స్థానాల వరకు సాధించవచ్చన్న అంచనాలు ఎందుకు తారుమారయ్యాయి? అభ్యర్థుల ఎంపికల లోపమా? నాయకులు సక్రమంగా పనిచేయలేదా? లేదంటే బీజేపీ బీఆర్ఎస్ వ్యూహాలు గాంధీ భవన్కు అంతుచిక్కలేదా? హిందుత్వం, అయోధ్యలో రామమందిర నిర్మాణం కూడా కాంగ్రెస్ రెండంకెల లక్ష్యానికి బ్రేకులు వేశాయా? భాజపాతో పాటే 8-8 స్థానాలు పంచుకోవాల్సి రావడం కాంగ్రెస్ శ్రేణుల్ని నిరాశకు గురిచేసిందా? అంటే అవుననే అంటున్నాయి ఆ పార్టీ వర్గాలు. సీఎం రేవంత్ రెడ్డి మాత్రం బీఆర్ఎస్ బీజేపీతో బేరసారాలు చేసుకుందని, కుట్ర కుతంత్రాల కారణంగానే పార్టీకి సీట్లు తగ్గాయని విశ్లేషించారు.
తెలంగాణ రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికలపై గంపడాసలు పెట్టుకుంది. ఈ ఎన్నికల్ని సీఎం రేవంత్ రెడ్డి తమ పాలనకు రెఫరెండంగా కూడా ప్రకటించారు. కనీసం 14 స్థానాల్లో విజయం సాధించాలి అన్న లక్ష్యంతోనే కాంగ్రెస్ నాయకులు, శ్రేణులు పనిచేశాయి. కానీ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల కసరత్తు మొదలైనప్పటి నుంచి కొందరు కాంగ్రెస్ నాయకులు పట్టీ పట్టనట్లు వ్యవహరించారు అన్నది కొద్ది రోజులుగా చర్చ జరుగుతున్న మాట. అలా పార్టీ స్వయంకృతాపరాధంతో పాటు బీఆర్ఎస్ బీజేపీకి సహకరించడం వల్లనే శక్తి సామర్థ్యాలు, అవకాశాలు ఉన్నప్పటికీ 8 పార్లమెంటు స్థానాలకే పరిమితం కావాల్సొచ్చిందన్న భావన ఆ పార్టీ నేతల్లో వ్యక్తమవుతోంది. అభ్యర్థుల ఎంపికలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్, కొందరు మంత్రులు పార్టీ నాయకత్వంపై తీసుకువచ్చిన ఒత్తిళ్ల ప్రభావంతో డబుల్ డిజిట్ స్థానాలు దక్కించుకునే పరిస్థితి లేకుండా పోయినట్లు పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. బీజేపీ ఎత్తుగడల్ని సీఎం రేవంత్ ధీటుగా తిప్పికొట్టడంతో ఈ 8 స్థానాల్లోనైనా గెలవగలిగామని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
మేము 12 సీట్లు తగ్గకుండా గెలవాల్సిన పరిస్థితి. రెండు కారణాలు. నేను కూడా దేవుని ఆరాధిస్తాను, పూజ చేసుకుంటాను, రోజు పూజ చేస్తే బయటకు రాను. కానీ మతాన్ని ఇంత దూరం తీసుకెళ్లి వాడుకున్నారంటే ఆ మతంతోనే బతకాలని ప్రయత్నం చేస్తున్న ఈవేళ మతంతో పాటు కేసీఆర్ యొక్క స్వయం కృతాపరాపం. ఆయన కేవలం రేవంత్ మీద ఉన్న అక్కస్తో ఆయన పార్టీని ఆయన వెన్నుపొడుచుకొని ఇలా బీజేపీకి బాసటగా నిలిచిండు కాబట్టి ఈ సీట్లు వచ్చాయని చెప్తా ఉన్నాను నేను. చాలా చోట్ల, చాలా నియోజకవర్గాల్లో వాళ్ళు నాయకత్వం పగడ్బందీగా టీఆర్ఎస్ ఓటుని బీజేపీకి ట్రాన్స్ఫర్ చేయగలిగినారు. లేకుంటే 4 సీట్లకే పరిమితం కావాల్సిన బీజేపీ వాళ్ళు 8 సీట్లు వస్తుందంటే కేసీఆర్ లోపాయికారి మద్దతు, ఆ లోపాయికారి ఒప్పందం కాబట్టి తెలంగాణలో సీట్లు వచ్చాయి.
ఏ ఎన్నికల్లో అయినా అభ్యర్థుల ఎంపిక చాలా కీలకం. స్థానిక రాజకీయ పరిణామాలు, ఆ నియోజకవర్గంలోని సామాజిక సమీకరణాలు, ప్రజాభిమానం చూరగొన్న నాయకుల్ని బరిలో దించడం అన్నవి ఖచ్చితంగా పాటించినప్పుడే విజయానికి అవకాశం ఉంటుంది. కానీ తెలంగాణలో కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థుల ఎంపిక పక్కాగా జరగలేదన్న భావన పార్టీలో ఉంది. ప్రధానంగా ఎన్నికల్లో పోటీ చేసేందుకు బలమైన నేతలు లేకపోవడంతో ఇతర పార్టీల నుంచి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని చోట్ల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన అభ్యర్థులకే తిరిగి టికెట్ ఇచ్చారు. నల్గొండ నుంచి కుందూరు రఘువీర్రెడ్డి, భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మహబూబ్ నగర్ నుంచి చల్లా వంశీచంద్రెడ్డి, నాగర్ కర్నూలు నుంచి డాక్టర్ మల్లు రవి, మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్, ఖమ్మం నుంచి రామసహాయం రఘురామరెడ్డి, పెద్దపల్లి నుంచి వంశీకృష్ణ, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి, కరీంనగర్ నుంచి రాజేందర్ రావు, ఆదిలాబాద్ నుంచి ఆత్రం సుగుణ పోటీ చేశారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన దానం నాగేందర్ సికింద్రాబాద్ నుంచి, సునీతా మహేందర్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి, రంజిత్ రెడ్డి చేవెళ్ల నుంచి, కడియం కావ్య వరంగల్ నుంచి, బీఎస్పీ నుంచి వచ్చిన నీలం మధు మెదక్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థులుగా బరిలో దించారు. అయితే సికింద్రాబాద్, మల్కాజ్గిరి అభ్యర్థుల ఎంపికలో పొరపాటు జరిగిందనే భావనుంది. కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఏకాభిప్రాయం కుదరకపోవడంతో కరీంనగర్, సికింద్రాబాద్, ఖమ్మం, హైదరాబాద్ నియోజకవర్గాలకు అభ్యర్థుల ప్రకటనలో తీవ్ర జాప్యం జరిగింది. ఇది కూడా ఓటమిపై కొంత ప్రభావం చూపిందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దానం నాగేందర్ను సికింద్రాబాద్ నుంచి బరిలో దించిన కాంగ్రెస్ ఆయన సామాజిక వర్గమైన మున్నూరు కాపులు సహా మైనార్టీలు, క్రైస్తవులు మద్దతు పొందవచ్చని భావించింది. కానీ టికెట్ కేటాయించిన తర్వాత ఎమ్మెల్యేగా ఉంటూ పోటీ చేయాలని దానం భావించగా రాజీనామా చేయాల్సిందేనని ఏఐసీసీ సూచించింది. ఈ అంశంపై కొన్ని రోజులు కాలయాపన జరిగింది. బీఫామ్ తీసుకునే వరకు పోటీ చెయ్యాలా వద్దా అన్న డైలమాలో ఉన్న దానం ప్రచారానికి దూరంగా ఉన్నారు. ఆయనకు ప్రధాన ప్రత్యర్థిగా బీజేపీ అభ్యర్థి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కావటం, తాము ఆశించిన స్థాయిలో ప్రచారం లేకపోవడం సికింద్రాబాద్లో ఓటమికి సగం కారణమని పీసీసీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక మల్కాజ్గిరి అభ్యర్థిగా వికారాబాద్ జడ్పీ చైర్మన్ సునీతా మహేందర్ రెడ్డిని బరిలో దించింది కాంగ్రెస్. ఈమె ప్రత్యర్థి ఈటెల రాజేందర్ రాష్ట్ర స్థాయిలో పేరున్న సీనియర్ కావడంతో ధీటుగా ఎదుర్కొనలేకపోయినట్లు తెలుస్తోంది. సీఎం సిట్టింగ్ స్థానం కావడంతో మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ చేసిన యత్నం విఫలమైంది. ఈమెను చేవెళ్ల నియోజకవర్గ అభ్యర్థిగా నిలబెట్టుంటే గెలుపు సునాయాసంగా ఉండేదని కూడా విశ్లేషిస్తున్నారు. చేవెళ్లలో సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా, మాజీ ఎంపీ విశ్వేశ్వరరెడ్డి బీజేపీ అభ్యర్థిగా తలపడ్డారు. ఇద్దరి మధ్య హోరాహోరీగా పోటీ జరిగి బీజేపీ వేవ్తో కాంగ్రెస్ ఓటమి పాలైంది. మెదక్ టికెట్ను రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి పట్టుపట్టి నీలం మధుకిప్పించారు. వాస్తవానికి ఆయన్ను అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కొన్ని రోజులకు మార్చి కాట శ్రీనివాస్ గౌడ్కిచ్చారు. దీంతో మధు కాంగ్రెస్ను వదిలి బీఎస్పీ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. అయినా ఓటమి పాలైన నీలం మధును తీసుకొచ్చి మెదక్ టికెట్ ఇచ్చారు. ఇక్కడ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ల మధ్య త్రిముఖ పోటీ జరిగి కాంగ్రెస్ ఓడిపోయిందనే విశ్లేషణలు ఉన్నాయి. మహబూబ్నగర్ అభ్యర్థిగా కాంగ్రెస్ చల్లా వంశీచంద్ రెడ్డిని బరిలో దించింది. ఇక్కడ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ సీనియర్ నాయకురాలు కావడం, వంశీచంద్ రెడ్డి స్థానికంగా ఉండరని ప్రత్యర్థి వర్గం జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్లటం వంటి అంశాలు ఆయనకు ప్రతికూలంగా మారాయన్న భావన పార్టీ శ్రేణుల్లో ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఈ స్థానంలో 12 సార్లు ప్రచారానికి వెళ్లినా ఉపయోగం లేకుండా పోయింది. వరంగల్ అభ్యర్థి కడియం కావ్య బీఆర్ఎస్ నుంచి పోటీ చేసేందుకు దరఖాస్తు కూడా చేశారు. ఉన్నపళంగా ఆమెను కాంగ్రెస్లోకి తీసుకొచ్చి వరంగల్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దించారు. ఇక్కడ కాంగ్రెస్ వ్యూహం ఫలించి విజయం సాధించారు.
ఇక కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి విషయంలో స్థానిక మంత్రి ఒత్తిడితో ప్రవీణ్ రెడ్డికి కాకుండా రాజేంద్రరావుకు టికెట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇక్కడ బీజేపీ సిట్టింగ్ అభ్యర్థి బండి సంజయ్ రాష్ట్రస్థాయి నాయకుడు కావడం, తమ అభ్యర్థి బలంగా లేకపోవడంతోనే ఇక్కడ కాంగ్రెస్ ఓటమి పాలైనట్లు పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జగిత్యాల ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయినా తిరిగి నిజామాబాద్ లోక్సభ టికెట్ ఇవ్వటం పార్టీలో చర్చనీయాంశమైంది. జీవన్ రెడ్డి నిజామాబాద్కు స్థానికేతరుడు కావడం, అక్కడ సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఎత్తుగడలు, బీజేపీ వేవ్ పనిచేయటం వంటి కారణాలతో కాంగ్రెస్ ఓటమి పాలైందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. బీజేపీ నాయకులకు మద్దతుగా గతంలో ఎన్నడూ లేని విధంగా అటు ప్రధాని మోదీ, ఇటు హోంమంత్రి అమిత్ షాలు రోజు మార్చి రోజు ప్రచారానికొచ్చారు. వీరు సున్నితమైన అంశాలు జనంలోకి తీసుకువెళ్లి ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా బలంగా వీటిని తిప్పికొట్టేందుకు తీవ్రంగా యత్నించింది. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి రిజర్వేషన్లు రద్దుకు బీజేపీ యత్నిస్తున్నట్లు ఆధారాలు చూపుతూ చేసిన విమర్శలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఈ విమర్శలపై ఢిల్లీలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సామాజిక మీడియా ప్రతినిధులపై కేసులు పెట్టి నోటీసులిచ్చి కొందర్ని అరెస్టు చేయడానికి కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అలా గట్టిగా పోరాటంతోనే 8 స్థానాలైనా దక్కాయని కాంగ్రెస్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.